ఓకే, ప్రవీణ్ కుమార్ గారు వారు ఏకలవ్య స్టూడెంట్, తెలుసుకుంది నేను తర్వాత. సో ఆ Eklavya student building architecture of Sthapatya Veda అనే పుస్తకాన్ని కూడా చక్కగా తీసుకొని కొంత అభ్యాసం చేశారు వారు. మనం చెప్పిన వీడియోస్ ద్వారా స్థపతి యొక్క ఆత్మ అర్థం అవడం మొదలై ఉంటుంది. వీడియోస్ ద్వారా కొంత అర్థమైంది. కేవలం ఫౌండేషన్, it's not the వాస్తుపురుష అంతర్భాగం అంటే ఏదో తక్కువ చెప్తున్నాను కాదు. ఒక బేసిక్ స్ట్రాంగ్ ఫౌండేషన్ కోర్స్ అనేది 3 రోజులు పెట్టాము, 2 రోజులు అయింది. ఆల్రెడీ ఒక ఫ్యామిలీకి ఆయం కట్టే విషయంలో కానీ, ఒక స్థలం ఇచ్చినప్పుడు దాన్ని ఎలా చేయాలనే విషయంలో కొంత పరిమాణం సాధించారు. మూడో రోజు ప్లాన్ గీసే స్థితికి వచ్చారు. ఇప్పుడు ప్లాన్ గీస్తున్నారు, సాయంత్రం లోపల ప్లాన్ గీస్తారు, కరెక్షన్ చేస్తారు. ఇప్పుడు మనం చేసినటువంటిది విధానం ఏంటి మీరు అర్థం చేసుకుంది, ఎందుకు అది చేయాల్సి వచ్చింది, ఇంతవరకు ఈ విధానం మీద మీ యొక్క ఒపీనియన్ ఏంటి, మీ చుట్టూ మీ నెల్లూరు జిల్లాలో అటు జరుగుతున్నటువంటి ప్రాక్టీస్ ఏంటి, మీరు గమనించింది ఏంటి, చక్కగా ప్రేక్షకులకి చెప్పండి.
సార్ ముందుగా చెప్పాలంటే అసలు వాస్తు పరిజ్ఞానం గురించి నేను పరిశోధించే దాని మీద నుంచి చెప్పాలి సార్.
చెప్పాలి మీరు మరి.
అది నేను ఫస్ట్
వెనక నుంచి చెప్పండి, ఇది కనపడేటట్టు అది ఉందా?
సహజంగా జీవితంలో ఒడిదుడుకులు అనేటివి వస్తాయి.
అవును.
సో అది కారణము ఒకటి వాస్తు కూడా ఉంటుందనే ఉద్దేశంతో మా ఫాదర్ వాళ్ళు వాస్తు కరెక్ట్గా పెట్టి ఇల్లు కట్టారా లేదా, కనీసం నేనైనా ఆ విధంగా తెలుసుకోవాలి అని చెప్పేసి నేను ఇప్పుడు యూట్యూబ్ మాధ్యమం వచ్చింది కాబట్టి యూట్యూబ్లో సెర్చ్ చేయడం మొదలుపెట్టాను సార్. అందులో చాలామంది వీడియోస్ వచ్చాయి, చూశాను. అందరూ చెప్తూ ఉండేటి ఎలా ఏంటి అనేది ఇలా కట్టుకోవాలి ఇలా కట్టుకోవాలని చెప్తున్నారు, కానీ సరైన ప్రామాణికం లేదు. ఆ యూట్యూబ్ ఛానల్స్ ఓపెన్ చేసిన తర్వాత అసలు మొదటి నుంచి ఎలా చెప్పారు, వాళ్ళకి తెలిసి చెప్తున్నారా, తెలుసుకొని చెప్తున్నారా, మొదట చెప్పింది మధ్యలో మార్చుకుంటున్నారా అనే దాంతో సెర్చ్ చేస్తూ వచ్చాను సార్. ఆ క్రమంలో చాలా మంది చూశాను, డిగ్రీలు వస్తుందని చెప్పి, సెంటర్ ద్వారాలు వస్తుందని చెప్పేసి రకరకాలు పెట్టున్నారు. ఆ క్రమంలో మీది కూడా వచ్చింది సార్. స్థాపత్య వేద అని అంటే ఆ నేమే ఒక శాస్త్రీయం అనేది ఉంది అనేది నాకు అనిపించింది. సో దాంతో ఇది కూడా చూద్దామని చెప్పేసి మీ వీడియోస్ చూశాను సార్. చూస్తే 12 సంవత్సరాల నుంచి పెట్టున్నారు. రీసెంట్ వాళ్ళంతా ఒక 3-4 సంవత్సరాలు 5 సంవత్సరాలు క్రితం నుంచి పెట్టున్నారు. మీది 12 సంవత్సరాల నుంచి ఉంది కాబట్టి నేను మొదటి నుంచి మీరు మీ ప్రయాణం ఎలా ఉందనేది కూడా మిమ్మల్ని పరీక్ష చేశాను సార్.
చేయండి,
అంటే ఎదురుగా లేను కాబట్టి చేశాను.
తప్పదు, ధర్మాన్ని తప్పదు, మేము కూడా పరీక్షలు ఎదుర్కోవాలి.
అలా చేసిన క్రమంలో మీరు మొదటి నుంచి కూడా ఒకటే చెప్తూ వచ్చారు.
భౌగోళిక దిక్కులకు అనుసంధానం చేసి కట్టాలి అనేది చెప్తూ వచ్చారు. అది ఎలా కట్టాలి ఏంటి అనే క్రమంలో ఆల్రెడీ మ్యాగ్నెటిక్ ద్వారా చేస్తుంది అంతా కూడా చూస్తున్నాను. కానీ మ్యాగ్నెటిక్ కాదు, శంకుస్థాపన ద్వారా తెలుసుకోవచ్చు అని అన్నారు. వాస్తవానికి శంకుస్థాపన అనేది మా ఏరియాలో ఎలా చేస్తారంటే సాల్ పట్టేసి పిల్లర్ పాయింట్లు ఇచ్చేస్తారు. ఏదైతే ఈశాన్యంలో పిల్లర్ ఉంటుందో అది దైవ స్వరూపం అన్నట్టుగా చూసుకొని అక్కడ ఇటుకలు అన్నీ వేసి పూజ చేసి దాన్ని కట్టుబడిలా చేసి అక్కడి నుంచి దాని మీద పిల్లరు మొదలు పెడతారు సార్. అక్కడ పూజా కార్యక్రమాలు అన్నీ చేస్తారు. అదే శంకుస్థాపన అయిపోయింది అని అన్నారు. యూట్యూబ్ ద్వారా చూసుకునేది ఏంటంటే బ్రహ్మస్థానంలో గుంత తీసి అక్కడ పూజ చేసి అక్కడ ఇటుకలు పదదేవతలకి కాస్త నైవేద్యాలు ఇట్లా ఇట్లా పెట్టాలని చెప్పేసి చెప్పారు. ఇది శంకుస్థాపన విధానం అని చెప్పి చెప్పున్నారన్నమాట. మీ వీడియోస్ చూసిన తర్వాత ఏంటంటే శంకుస్థాపన అనేది పూజ చేయడం కాదు, ఆ భౌగోళిక దిక్కులకి ఇల్లుని కట్టడానికి ఆ దిక్కుల్ని కనుక్కోవడం అనేది తెలిసింది సార్. ఆ కనుక్కోవడం అనేది ఈరోజు మీరు ఆల్రెడీ వీడియోలో పెట్టున్నారు కొన్ని, అది ఎగ్జాంపుల్ ప్రకారం తీస్తున్నారు. ఈరోజు ఏంటంటే డైరెక్ట్గా చూపించారు. అది కూడా ఏం చెప్తున్నారంటే సంవత్సరంలో 2 రోజులు మాత్రమే చేసుకోవచ్చు,
అంటే 2 రోజులు చేసినప్పుడు కరెక్షన్ చేయవసరం, అది అది ఈక్వినాక్స్ డేస్ అంటారు.
కరెక్షన్ తేవాల్సిన అవసరం లేదు.
ఓకే, అది రేపు మార్చి 21, 22 వస్తుంది, మళ్ళీ సెప్టెంబర్లో వస్తుంది అనమాట. ఆ రోజున ఇదే చేస్తే డైరెక్ట్ గీత కొట్టేసి అదే డైరెక్షనల్ లైన్. కానీ మిగతా టైమ్స్లో మనం జియోగ్రఫికల్గా ఎక్కడున్నాం,
ఎక్కడ ఈ రోజుకి దిక్కులు.
ఇల్లు ఎక్కడ కడుతున్నాం అనేది ఉత్తరార్ధ గోళంలో ఉందో దక్షిణార్ధ గోళంలో ఉందో చూసుకోవాలి. అందుకని it's not same for entire earth.
Yes sir.
ఎందుకంటే ఈక్వేటర్ నుంచి ఉత్తర నార్త్ పోల్ వైపు కొన్ని కంట్రీస్ ఉన్నాయి, కింద దక్షిణాలు దిగువన కొన్ని ఉన్నాయి. ఈక్వేటర్ నుంచి పై వాడికి అప్లై అయ్యేది వీడికి ఆపోజిట్గా అప్లై అవుద్ది. అంటే 6 నెలలు ఇక్కడ జరిగే ప్రక్రియ 6 నెలలు ఇక్కడ జరుగుతుంది. ఓకే, అందువల్ల జాగ్రత్తగా కరెక్షన్స్ చేయాలి. కంటిన్యూ.
ఆ తూర్పు దిక్కుని, తూర్పు పడమట దిక్కుల్ని వాటిని ముందు అవి వస్తాయి, వాటిని సాధించిన తర్వాత ఉత్తరం దక్షిణ దిక్కుల్ని సాధిస్తాము దానికి లంబంగా. ఈ రోజుకి మీరు చెప్పేది ఏంటంటే ఈ రోజు అనేది ఎగ్జాక్ట్ కాదు, కొంత డిక్లనేషన్ అనేది కొంచెం వేరియేషన్ తీసుకోవాలి అని చెప్పారు.
మధ్యలో సారీ, ఎక్కడికక్కడ క్లియర్ చేసుకుంటూ వెళ్తా. ఈ పరిశోధన మనం చేయడం ద్వారా ఈ రోజున ఉన్నటువంటి ఉత్తరానికి లేదా దక్షిణానికి సంబంధించినటువంటి లైన్ మనం కనుక్కుంటాం, దాని నుంచి మిగతా డైరెక్షన్స్ కనుక్కుంటాం. అంటే ఈ పాయింట్ పశ్చిమం మీద ఈ పశ్చిమ రిమ్ము మీద వచ్చే పాయింట్ మధ్యాహ్నం తూర్పు రిమ్ము పైన ఈ సర్కిల్కి తూర్పు రిమ్ము పైన వచ్చే పాయింట్ కలిపినప్పుడు వచ్చే రేఖ అదే ఏ డైరెక్షన్ చూస్తుంది?
సార్ తూర్పు పడమర సార్.
అదే అదే పాయింట్లు పశ్చిమాన్ని తూర్పుకి వస్తే లైన్ కలిపితే లైన్ ఎటు చూస్తుంది?
ఉత్తరం
ఉత్తరాన్ని చూస్తుంది. సో ఇవాళ ఉత్తరాన్ని నువ్వు కనుక్కుంటున్నావు, లేదా ఇటు నుంచి చూస్తే ఇవాళ దక్షిణాన్ని నువ్వు కనుక్కుంటున్నావు.
Okay okay sir.
అర్థమైంది? అది కరెక్ట్ చేయడానికి ఆపాను నేను.
సో అంటే డిసెంబర్లో ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే దక్షిణాయనంలో మనం కనుక్కుంటున్నాం కాబట్టి ఈ సర్కిల్కి వచ్చే రేఖ అనేది అది ఉత్తర దిక్కు,
ఎప్పుడు ఉత్తర దిక్కే, ఇవాళ కాదు,
ఉత్తరాయణంలో ఇటు పక్క వస్తుంది సార్.
రాదు. అదే మీరు తెలుసుకోవాలి.
దాన్ని బట్టి మనం క్యాలిక్యులేట్ చేసుకోవాలి.
నీకు ఈ లైను వస్తుంది, ఆ లైన్ ఇలా రావచ్చు ఇలా రావచ్చు, ఆ వేరియేషన్ వస్తుంది. కానీ
23 డిగ్రీలు టిల్ట్ ఉంటుంది.
ఎప్పుడు ఆ లైన్ ఇక్కడే వస్తుంది.
ఉత్తరాయణంలో సన్ ఇట్టు వెళ్తారు కదా సార్.
కాదు కాదు,
పిచ్చివాడా, ఉత్తరాయణం దక్షిణాయనం కాదు, భూమి ఎప్పుడు పశ్చిమం నుంచి తూర్పు తిరుగుతుంటుంది. మనకు తూర్పున ఉదయం అనుకుంటాం, మధ్యాహ్నానికి దక్షిణానికి వస్తాడు.
తూర్పున ఉదయించాడు,
అది ఎప్పుడు అది మనం చూస్తూనే ఉంటాం.
తేడా ఉండదు.
అది దక్షిణాయనంలో ఉన్నవాడికి కూడా ఉత్తరార్ధంగా ఉన్నవాడికి కూడా సేమ్ ప్రాసెస్ అది. ఎందుకంటే ఎర్త్ అనేది తీసుకున్నప్పుడు కింద ఉన్నవాడికి పైన ఉన్నవాడికి తూర్పు ఒకటే కదా. అదే కొంత కన్ఫ్యూజన్ అనేది ఉంటారు. మనకి వేరియేషనే ఉంటుంది అంతే.
Okay sir.
ఆ 23.5 డిగ్రీలు ఒరిగి తిరుగుతూ ఉంటుంది. నేను రాత్రి ఏం చెప్పాను మీరు అర్థం చేసుకోవాలా.
భూమి సైడ్కి వరకు తిరుగుతూ ఉంటారు.
ఈక్వేటర్ అనేది తీసుకునేటప్పుడు ఈక్వేటర్ దగ్గర ఆ పర్టికులర్ ఈక్వినాక్స్ డేస్కి అంటే రేపు మార్చి 23 ఏమవుతుందో చెప్పిన, భూమి యొక్క ఈక్వేటర్, సన్ యొక్క అంత పెద్ద సన్ యొక్క ఈక్వేటర్ రెండు ఎలైన్ అవుతాయి ఆ రోజు.
సేమ్.
ఈక్వేటర్స్ ఎలైన్ అవుతాయి. అప్పుడు ఈ రేస్ వచ్చి పడినప్పుడు భూమి మీద పైన సమానంగా కింద సమానంగా పడుతుంది.
సార్
అందువల్ల పైన సమానమైనటువంటి పగలు కింద సమానమైనటువంటి పగలు వస్తుంది ఆ ఒక్కరోజే. అంటే రెండు ఉత్తరార్ధగోళంలోను దక్షిణార్ధగోళంలోను ఈక్వేటర్ బేస్ చేసుకుని ఆ ఒక్కరోజు equal day and night ఉంటుంది.
ఓకే సార్, అర్థం
అర్థమైందా? కానీ మనకేం జరుగుతుంది, ఈ యొక్క భూమి ఒక 6 నెలల పాటు భూమధ్య రేఖను బేస్ చేసుకుని ఒక 23 మ్యాక్సిమం వరగడం 23.5 డిగ్రీలు ఈక్వేటర్ని బేస్ చేసుకుని వాళ్ళ ఈక్వల్ డే టైం ఉంది పైన. ఇక ఉత్తరార్ధగోళం ఏమవుతుంది, ఇలా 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 ఒరుగుతూ వెళ్ళినప్పుడు సన్ ఎక్స్పోజర్ ఉత్తరార్ధగోళం మీద ఎక్కువ పడుతుంది, అదే టైంలో ఇక్కడ తక్కువ పడుతుంది.
ఎక్కువ. Yes sir.
అర్థమైందా? అలాగా 3 నెలలు ఒరుగుద్ది.
సార్.
సో ఆ 23.5 డిగ్రీలు ఒరగడం ద్వారా వచ్చేటటువంటి వేరియేషన్ అవతలోడి తగ్గిపోతుంది. తర్వాత ఏమవుతుంది, భూమి 3 నెలలు ఇలా ఒరిగింది, మళ్ళీ వెనక్కి వచ్చి మళ్ళీ న్యూట్రల్ అవుతుంది, ఈక్వేటర్ దగ్గరికి వస్తుంది మళ్ళీ.
సో ఇప్పుడు మనకేం జరుగుతుంది, మనకి అది దక్షిణార్ధ గోళం వైపు ఒరుగుతూ వెళ్తుంది. అందుకని మనకి ఇక్కడ తక్కువ డే టైం ఉందన్నమాట.
Yes sir.
అది రేపు 22వ తారీఖు వరకు ఈ ఫినామినా జరుగుద్ది. డిసెంబర్ 22 వరకు దక్షిణార్ధ గోళం వైపు ఒరుగుతుంది. అంటే వాడికి డే టైం ఎక్కువ అవుతుంది. అంటే వాడికి దక్షిణాయన పుణ్యకాలం వాడికి నడుస్తుంది. మనకు ఉత్తరాయణ పుణ్యకాలంలో జరిగే ప్రాసెస్ దక్షిణార్ధ గోళంలో ఉన్నోడికి నడుస్తుంది. అంటే ఆస్ట్రేలియా, న్యూజిలాండ్, ఈ కింద ఉన్న దేశాలు ఏవైతే ఉన్నాయో, మా మడగాస్ని, కొన్ని ఆఫ్రికన్ కంట్రీ, సీ పెర్స్ ఏదో ఉంటుంది దేశము, ఇలాంటివన్నిటికీ
టైం జోన్ కూడా చేంజ్ అవుతుంది.
అఫ్కోర్స్ అది టైం జోన్ అనేది it's impact.
సేమ్ సేమ్
భూమధ్య పోల్స్కి ఎంత దూరంలో ఉన్నాం, భూమధ్య ఎంత దగ్గర ఉన్నా టైం జోన్, అది వేరే విషయం. మళ్ళీ
ఈ దీనికి కొరిలేటింగ్ ఉంటుంది కదా, ఈ మూమెంట్ కొరిలేటింగ్ ఉండదు.
ఏమున్నది, వాడు పోల్స్కి అంటార్క్టికా దగ్గర ఉన్నాడా, ఆర్క్టిక్ దగ్గర ఉంటే ఒక రకంగా ఉంటుంది.
సేమ్ అది మార్చ్ 21, 22కి మళ్ళీ
ఓకే బేబీ, ఆ అలైన్మెంట్ని బట్టి మారచ్చు.
అది మళ్ళీ అక్టోబర్ మార్చ్.
ఎస్ ఓకే, ఎక్కడ దాకా వచ్చాను నేను మర్చిపోతుంటాను.
అదే ఇక్కడ వచ్చేది ఉత్తరం దిక్కు కనుక్కుంటున్నాను.
సో మీరు అనుకునేటట్టు ఉత్తరాయణ ఇట్లా ఇట్లా రావడం అని ఉండదు, అది ఇక్కడే వస్తాయి ఆ పాయింట్లు. ఓకే, కాకపోతే ఆ వేరియేషన్ నువ్వు ఏ నెలలో చేస్తున్నావు, ఆ భూమి ఒరిగేటప్పుడు పూర్తిగా ఒక 23 డిగ్రీలు 3 నెలలకు ఒరుగుద్ది మ్యాక్సిమం ఒరగడం. అది ఆ మధ్యలో మనం చేస్తున్నాం, ఇంకో 20 రోజుల్లో ఒరుగుడు ఆగిపోద్ది, దక్షిణ నుంచి మళ్ళీ తిరుగుతుంది, ఇంకా ఒరుగుతుంది ఇంకా స్టిల్. వాళ్ళ తారీఖు ఎంత?
9వ తారీఖు డిసెంబర్.
9, ఇంకో 15 రోజులు 22వ తారీఖు వరకు ఇంకా ఒరుగుతూనే ఉంటుంది దక్షిణం పక్కకి. ఇంకా మన డే టైం తక్కువ అవుతూ వెళ్తుంటుంది.
Yes sir.
కానీ మనం ఈ రోజు చేస్తున్నాం కాబట్టి ఆ డిఫరెన్స్ ఏంటి, ఆ డే టైం వేరియేషన్ మనం మళ్ళీ వెనక్కి తిప్పి సెట్ చేసాం అనుకో, మనకి ఈక్వేటర్ లైన్ వచ్చేసిందా?
Yes sir.
You got it my point?
Yes,
So అదనమాట. అందుకే ఇది సబ్జెక్ట్ ద శంకు చేసిన సంవత్సరం పాటు మార్కులు పెట్టండి, ప్రతి 3 నెలలకి నేను ఒకసారి వచ్చి చూస్తాను.
సరే,
సీరియస్లీ నాకు వ్యవస్థ లేదు, రేకుల షెడ్ మీద పెట్టే సొంతది కాదు.
అది చెయ్యాలంటే ముందు కింద కూడా కరెక్ట్ లెవెల్ 0 లెవెల్ ఉండాలి.
జీరో లెవెల్ ఉండాలి, చుట్టూ 10 by 10 స్థలాన్ని జీరో లెవెల్ పెట్టాలి మీరు.
బిల్డింగ్ పైన కూడా చేయొచ్చు కదా.
అదే 0 లెవెల్ చేసుకుని పెట్టుకోవచ్చు.
కానీ జీరో లెవెల్ ఉండాలి, లేకపోతే షాడో తేడా ఉంటుంది. షాడో ఆ ఒరిగిన చోట షాడో ముందు పడుతుందిగా, అర్థమైందా?
ఎస్ సార్. అది సార్ నెక్స్ట్ వచ్చేసి బయట వాస్తు వాళ్ళకి ఇంటికి ప్లాన్ ఒకటి ఇవ్వాలండి అని అంటే ప్లాన్ ఏం లేదు, డైరెక్ట్గా వచ్చి సాల్వ్ పట్టేస్తామని అన్నారు.
మీరు కంటిన్యూ చేయండి. సాల్వ్ పెట్టేయడం అంటే ముగ్గు డైరెక్ట్గా
డైరెక్ట్గా ముగ్గేసి రూమ్స్ సపరేట్ చేసి చేసేస్తాము అని అన్నారు అన్న.
ఎంటర్ the dragon అనమాట.
అలా ఎలా సార్ డైరెక్ట్గా ఇప్పుడు తూర్పుకి, ఉత్తరానికి, దక్షిణానికి?
ఆయన దండం పెట్టుకోండి, మేఘాలు రాకుండా దగ్గర పడింది మనకి. అయ్యా ఆ టయానికి ఒక్కసారి బయటకు వచ్చి వెళ్ళిపోయా అని చెప్పి దండం పెట్టుకోండి.
ఉత్తరంకి కరెక్ట్గా కట్టాలని అంటుంటారు అని అంటే, లేదండి పక్కన వాళ్ళ ఇల్లుకి మీ ఇంటికి కాస్త దోషం అనేది ఏర్పడుతుంది అని అన్నారు. మీ మీ యొక్క వెంచరే దిక్కులకి సరిపెట్టి కట్టుంటే ఆ విధంగా మీకు సరిపోద్ది, అందరు ఇల్లులు ఒకటేగా కట్టుకుంటారు. అలా లేదు అని అన్నప్పుడు మీరు రోడ్డుకు అనుసరించి కట్టుకోవాలి అని అన్నారు. అంటే అట్లా ఎందుకు వస్తుంది సార్ దోషము అని అన్నారు అని అడిగాను. అడిగితే లేదు, మీరు ఒక సైడ్ చూస్తూ పక్కన వాళ్ళు రోడ్డుకు అనుసంధానం చేసి కట్టుకున్నప్పుడు వాళ్ళ దోషము వాళ్ళ అది ఉన్నాయి కదా మదర్ వాల్స్, అది ఎఫెక్ట్ మీకు పడుతుంది అని అన్నారు. నా పక్కన ఎవరు కట్టలేదండి, నేనే కడుతున్నాను అని చెప్పాను. అట్లయితే మీరు కట్టుకోవచ్చు అని అన్నాడు. అలా ఎలా సార్ అన్నాను. సరే ఇప్పుడు నేను కట్టేస్తాను, రేపు వాళ్ళు రోడ్డుకి అనుసంధించి కడతారు, అప్పుడు నా దోషం వాళ్ళకి పడుతుందా వాళ్ళ దోషం నాకు పడుతుందా అని అడిగాను.
మీ దోషం వాళ్ళకి పడుతుంది అని ఉంటాడు.
అంతే, అంటే మీకు అనుగుణంగానే కట్టుకోవాలి ఆయన, మీకు అనుగుణంగానే కట్టుకోవాలి ఆయన అని అన్నారు. అప్పుడు వాళ్ళు ఒప్పుకోరు కదా సార్, వాళ్ళు దీని ప్రకారం కట్టుకుంటారు కదా. లేదా నాకు కట్టిన వాస్తు సిద్ధాంతి ఆయన కట్టిన వాస్తు సిద్ధాంతి వేరైనప్పుడు మీ ప్లాన్ ఆయన కాపీ చేయరు కదా, ఆయన ప్రకారం ఆయన కడతారు కదా, అప్పుడు ఇద్దరికి ఎఫెక్ట్ పడుతుంది అంటే ఒకరిది ఒకరికి పడుతుంది అని అన్నారు. అప్పుడు అండ్ ఇట్లా కాదు సార్ అని చెప్పి నాకు అనిపించింది. అంటే ప్రతి ఒక్కరూ అలానే చెప్తుంటారు అన్నమాట సార్. ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు చెప్పిన సబ్జెక్ట్ ప్రకారం చూసుకుంటే సైంటిఫికల్లీ ప్రూవెన్ లాగా ఉంది సార్. శాస్త్రాల్లో ఉండేది మీరు చూపించి మరీ చెప్తా ఉన్నారు. శాస్త్రాల్లో ఏదైతే ఆ పదాలు వాడున్నారో దాన్ని వక్రీకరించి బయట చెప్తా ఉన్నారని నాకు.